స్వాతంత్ర దినోత్సవ వేడుకలలో pawankalyan ఏం మాట్లాడుతున్నారో, ఆయన స్పృహ ఉండి మాట్లాడుతున్నారా లేకుండా మాట్లాడుతున్నారా ఆయనకే అర్థం కావట్లేదు. సుగాలి ప్రీతి హత్య ఎప్పుడు జరిగింది? 2017 ఆగస్టు నెలలో సుగాలి ప్రీతి హత్య జరిగితే వైసీపీ ప్రభుత్వంలో జరిగిందంటాడు. కర్నూలులోని మచ్చుమర్రి బాలిక ఘటన ఎప్పుడు జరిగింది? 2024 కూటమి ప్రభుత్వంలో జూలై నెలలో, అంటే గత నెలలో కర్నూలు మచ్చుమర్రిలో ఘటన జరిగితే దీనికి కూడా గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యమే అంటాడు. టీడీపీ ప్రభుత్వంలోనూ కూటమి ప్రభుత్వంలోనూ జరిగిన సంఘటనల గురించి వైసీపీ ప్రభుత్వాన్ని నిందిస్తే పరిస్థితులు తారుమారైపోతాయా అని pawankalyan గారిని ప్రశ్నిస్తున్నాను. మనం ప్రతి మాటలో కూడా రాజకీయమేనా? స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మనం ప్రజలకు ఏం చేస్తామో చెప్పాలి, ఇచ్చిన హామీలు నెరవేరుస్తామా లేదా చెప్పాలి. అలా చెప్పకుండా సుగాలి ప్రీతి హత్య గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? కర్నూలు మచ్చుమర్రి బాలిక సంఘటన ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మీ ప్రభుత్వంలో జరిగిన ఘటనలకు వైసీపీ ప్రభుత్వాన్ని ఎందుకు నిందించాల్సి వచ్చింది? దానికి అన్నిటికీ కూడా రాష్ట్రంలో ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి దానికి బాధ్యుడు. రాష్ట్రంలో ఏదైనా జరగని దానికి జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు. జగన్మోహన్ రెడ్డి పేదలకు ఎంతో మేలు చేశాడు. ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు, అమ్మఒడి పథకం ఇచ్చాడు, డ్వాక్రా మహిళలకు డబ్బులు వేశాడు. ఈరోజు ఆయన విద్యా వ్యవస్థను, వైద్య రంగాన్ని పటిష్టం చేసి వెళితే మీరు సర్వనాశనం చేశారు. 75 రోజులుగా విద్యారంగం మరియు వైద్య రంగం ఎలా ఉందంటే సర్వనాశనం అయిపోయింది. ఇకనైనా రాజకీయాలు మానుకుని ప్రజల పట్ల, ప్రజా సమస్యల పట్ల ఆలోచించండి అని ఈ వీడియో ద్వారా తెలుపుతున్నాను. జై హింద్.